హాయ్ అండి. జంతికలు, చక్రాలు ఏదైనా పేరుతో పిలవండి, కానీ చేసేటప్పుడు చాలా కష్టంగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే అస్సలు రాదండి. ఆయిల్ పీల్చడం కానీ లేదా మెత్తబడిపోవడం కానీ జరుగుతాయి. అలా లేకుండా చాలా సింపుల్ చిట్కాతో ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా కానీ ఎవరి సహాయం లేకుండా చేసే విధంగా చిన్న టిప్పే, పెద్దది కూడా కాదు. మీకు నచ్చుతుంది, తప్పకుండా చూడండి. చూసి లైక్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి. మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటున్నాను నేను. పొట్టు మినపప్పు కాదు, మామూలు మినపగుళ్ళే ఒక గ్లాస్ తీసుకొని నానబెట్టుకోండి. ఒక ఐదు గంటల వరకు నానబెట్టుకోండి. పక్క నేను నానబెట్టుకున్నాను ఐదు గంటల ముందు. బాగా నానాయి చూసారా, ఉబ్బాయి. ఈ విధంగా ఉబ్బిన తర్వాత బాగా కడగండి. కడిగి ఏ గ్లాస్తో అయితే పప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు పోసుకోండి. ఒక గ్లాసు నీళ్లు సరిపోతాయి. స్టవ్ మీద పెట్టండి. స్టవ్ ఆన్ చేసి విజిల్ పెట్టండి. సిమ్లో సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుంటే నాలుగు విజిల్స్ రానివ్వండి. మీడియం కాకుండా హైలో పెట్టుకుంటే రెండు విజిల్స్ రానివ్వండి. కరెక్ట్గా మనకి ఉడుకుద్ది అనమాట. ఇది లెక్క. చాలా బాగా ఈజీగా చేయొచ్చండి. ఉడికిపోయినాయి మనకి, నేను తీసి చూపిస్తున్నాను. మెత్తగా ఉడికాయి చూసారా. నీళ్ళు కూడా లోపల మనకేం ఉండవు. మనం పెట్టే విజిల్స్ని బట్టి పోసిన గ్లాసు నీళ్ళు మనకి సరిపోతాయి. చూసారా ఎంత మెత్తగా ఉందో చేత్తో అంటేనే. కానీ మీరేం చేయాలంటే పప్పు గుత్తి తీసుకొని మామూలుగా మనం పప్పు ఎలా అయితే మెదుపుకుంటామో ఆ విధంగా మెదిపేసేయండి. ఎందుకంటే మనకి చక్రాలు కాబట్టి మెత్తగా ఉండాలి కాబట్టి ఈ విధంగా చేయండి. పప్పు గుత్తితో మనం మెదిపేసుకుంటే మెదిపు మెది చాలా మెత్తగా నలిగిపోతుంది, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. ఎందుకంటే మనం పోసిన నీళ్ళకి అది కరెక్ట్గా ఉడికింది కాబట్టి. ఉడకకపోతే మాత్రం పప్పు నలగదు. ఇప్పుడు నేను వేసుకుంటుంది నెయ్యి వేసుకుంటున్నానండి ఒక స్పూను. ఆ తర్వాత వేస్తుంది వాము. తెలుసు కదా, మనం చక్రాల్లో వేసుకుంటాం కదా వాము, అది ఒక పెద్ద స్పూన్ నిండా వేసాను. చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, తింటూ ఉంటే కూడా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత నేను వేస్తుంది ఒక కప్పు మినపగుళ్ళు వేసాను కాబట్టి అదే గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు వేసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం పిండి వేస్తున్నాను. కానీ మీరు ఫుల్ గ్లాస్తో వేసుకోండి. బియ్యం పిండి వేసి బాగా కలపండి. మినపపప్పు మనం ఆల్రెడీ రుబ్బు లోపల ఉంది కాబట్టి అది ఈ బియ్య పిండిలో కలిసిపోయేలాగా మీరు కలుపుకోవాలన్నమాట. డాల్డా ఉన్నా డాల్డా వేసుకోవచ్చు, లేదా వెన్న ఉన్నా వెన్న వేసుకోవచ్చు. నేను నెయ్యి వేశాను బాగుంటుంది అన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఇందులో మనం కలుపుకునేటప్పుడు ఈ కుక్కర్లో కాకుండా ఒక ప్లేట్లో తీసి కలుపుకోండి, ఈజీగా ఉంటుంది. సరిపడా ఉప్పు వేసుకోండి. మనం ఉప్పు వేయలేదు కదండి ఇంతవరకు, సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు బాగా కలపండి. నీళ్ళు మనం ఇప్పుడు దాకా పోయలేదు, ఇప్పుడు మనం నీళ్లు పోసుకుంటున్నాం. చపాతీ ముద్ద ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మనం ఇది కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. చక్రాలు కాబట్టి కారం కంపల్సరిగా మనం వేసుకోవాలి.
కారం వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం పిండిని బట్టి కూడా వేసుకోవచ్చు. చూసుకొని కాస్త నోట్లో పెట్టి చూసుకోండి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోతే ఆ రెండు మళ్ళీ వేసుకోండి. చూసారు కదా, పిండి చేతికి అంటుకోదు, గరిటకి అంటుకోదు, ప్లేట్కి అంటుకోదు, దేనికి అంటుకోదు. అది పక్కన పెట్టండి, కొద్దిగా నానుతూ ఉంటుంది. ఈలోపు అదే కుక్కర్లో కొంచెం నెయ్యి పోసుకోండి, ఎక్కువ కాదండి, కొద్దిగా నెయ్యి పోసి స్టవ్ ఆన్ చేయండి. ఈలోపు నెయ్యి ఎచ్చబడుతూ ఉంటుంది. మామూలుగా అయితే మనం ఏం చేస్తాము, చక్రాల గిద్దల్లో ఈ విధంగా మనం పెట్టుకొని చక్రాలు వేసుకుంటూ ఉంటాము. జంతికలు ఈ విధంగా మిషన్తో మిషన్ ఉంటుంది కాబట్టి దాంతో మనం వేసేసుకుంటూ ఉంటాం. ఇది మామూలు ప్రాసెస్, ప్రతి సంక్రాంతికి పండగలకి చేసే ప్రాసెస్ ఇదే, అంతే కదండి. ఈ విధంగా ఇలా కాకుండా కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పే చిట్కా ట్రై చేయండి. చాలా ఈజీగా ఎవరి సహాయం లేకుండా, నూనె చిట్లకుండా, నూనె ఎక్కువ వేస్ట్ చేయకుండా, పిండి అన్ని గిన్నెలకి చేసుకోకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా మనకి బెజ్జాల గరిటె ఒకటి ఉంటుంది తెలుసు కదా మీకు. ఆ బెజ్జాల గరిటె మీద మీరు చక్రాలు వేయండి, చక్రాలు వేసినట్టుగానే వేయండి. చాలా ఒత్తుగాను వస్తాయి. ఇలా వేయడం వలన మీకు ఇరిగిపోవు, మొక్కలు అవ్వవు. నూనెలో వెడల్పుగా చూడండి, రాని రాకపోతే ఫస్ట్ టైం వేస్తే ఏంటంటే వెడల్పుగా అయిపోద్ది. చక్రం చక్రం లాగా మనకి రాదనమాట. అలాగా ముద్దలాగా మనకి చక్రం రావాలి, కానీ అలా రాదు. పెద్ద పెద్ద బాండీలు ఎక్కువ నూనె పోసి మనం వేయడం వలన ఏమవుతుందంటే వెడల్పుగా వచ్చేసి అదొక రకమైన చక్రంలాగా అనిపించదు. కానీ ఈ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చిన్న టిప్ ఫాలో అయ్యారనుకోండి, చక్రం ముద్దలాగా వస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది, చక్కగా ఎగుతుంది. అది మనకి వేగింది కదా, పక్కన పెట్టాను. ఇప్పుడు నేను రెండోది వేసి చూపిస్తున్నాను చూడండి. దీని మీద మనం పల్చగా వేసుకోవచ్చు, మందంగా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా నూనె కాగిన తర్వాత అలా వేసుకోవడమే. ఎక్కువసేపు కాగడం అంటే చాలా టైం కూడా తీసుకోదండి. చాలా ఈజీగా ఫాస్ట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు చక్రం వచ్చేస్తూనే ఉంటుంది. తిప్పుకున్న తిప్పుకోవడానికి కూడా చాలా ఈజీ. బాగా ఎర్రగా కాల్చుకోవాలన్నా కాల్చుకోవచ్చు, లేదా ఈ రంగు వస్తుంది అనుకున్నా కాల్చుకోవచ్చు. కరకరలాడుతూ ఉంటాయండి. టేస్ట్లో ఎటువంటి మార్పు కూడా ఉండదు. రుచి సూపర్ అద్దిరిపోద్ది. చాలా రోజులు నిల్వ ఉంటాయి కూడా, అస్సలు టెన్షన్ పడిన అవసరం లేదు. ఎవ్వరి సహాయం లేకుండా ఈసారి సంక్రాంతికి ఒక్కలే ఒక్కలు చేసేయచ్చు. అంత సూపర్ టిప్స్తో ఈ చక్రాలు అన్నది మీరు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందండి? నచ్చితే నేను ఇప్పుడు కట్ చేసి కూడా చూపిస్తాను. కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఒక మంచి కవర్లో పెట్టుకొని క్యాన్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. మీకు నచ్చిందా? నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఆ తర్వాత మంచి టిప్ ఉంది చూడండి, వెండి వస్తువులకు సంబంధించి చాలా బాగుంటుంది ఆ టిప్ కూడా. మీకు ఇది వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. వచ్చే సంక్రాంతి కదా, చక్రాలే చక్రాలు ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదండి, మస్తుగా ఈజీగా చేసుకోవచ్చు. అందరికీ షేర్ చేయండి. వెండి సామాను ఉంటుంది కదా మన ఇంట్లో, వెండి ప్రమిదలు కానీ వెండి వస్తువులు కానీ అన్నీ ఉంటాయి కదండి. అవి క్లీన్ చేసుకోవడానికి ఈజీ టిప్ అనమాట. ఇంతవరకు మీకు ఈజీ టిప్ ఎవ్వరు చెప్పలా, ఒక్కొక్కరు తీసుకోండి. మన ఇంట్లో పాత ప్రమిద ఉంటుంది కదా, అది కొంచెం చితక్కొట్టి ఆ మట్టి ప్రమిద ఆ కుక్కర్లో వేయండి కొద్దిగా వేసి, నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ కొద్దిగా వేసాను, అది ఉంటే అది వేయండి, లేదంటే డిష్ వాషర్ ఉంటుంది కదా మన ఇంట్లో, అదైనా వేసేసేయండి కొద్దిగా, ఎక్కువ కాదు. వేసి ఈనో ప్యాకెట్ ఒకటి ఉంది కదా, ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. ఇదంతా కుక్కర్లో మనం చేసుకుంటున్నాము. మట్టి ప్రమిద ఒకటి, వాషింగ్ మిషన్ లిక్విడు, ఆ తర్వాత వేసింది ఈనో ప్యాకెట్. ఇప్పుడు నేను పోస్తుంది వేడి నీళ్ళు, వేడి నీళ్ళు పోస్తున్నాను సగం వరకు పోసి, మన వెండి ప్రమిదలు ఉన్నాయి చూసారా, వెండికి సంబంధించి ఏ ఏ సామాన్ అయినా కానీ ఇప్పుడు అందులో వేసేసేయండి. అన్నీ ఎన్ని వేయాలనుకుంటున్నారో అన్నీ వేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. పోసింది వేడి నీళ్ళే కానీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. చేసి కోల్గేట్ పేస్టు మన పెద్ద బ్రష్కి వేసుకున్నంత వేయండి అందులో, ఆ నీళ్ళల్లో వేసిన తర్వాత కలపండి. స్టవ్ స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మరుగు వస్తుంది, ఆ తర్వాత కొద్దిగా పొంగు కూడా వస్తుంది ఈనో వేసాం కాబట్టి. ఇప్పుడు ఏం చేస్తారంటే విజిల్ పెట్టేసేయండి. పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మీరు మూత తీయండి. తీసి ఆ సామాన్ తీసుకొని, వెండి సామాన్ తీసుకొని జస్ట్ నీళ్ళల్లో కడిగేసి తుడిచి దేవుడికి పూజ చేసుకోవడమే. ఎందుకంటే రుద్దే పని కూడా లేదు, అంత తెల్లగా కొత్త వాటిలాగా జిడ్డు అన్నదే లేకుండా, ఎక్కడ మురికి అన్నది లేకుండా ఇప్పుడే షాప్ నుంచి తీసుకొచ్చామా అన్నట్టుగా ఉంటాయన్నమాట. తల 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 మెరిసిపోతాయి. కావాలంటే మీరు చెక్ చేయండి, నేను ఇప్పుడు తీసి కూడా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ప్రతిదీ చిన్న ప్రమిద కానీ పెద్ద ప్రమిద కానీ ఏదైనా కానీ కొంచెం అక్కడక్కడక్కడక్కడ ఉండిపోతే, మరీ పాత ప్రమిదలు అనుకోండి, అక్కడక్కడ ఉండిపోతే కాస్త పీస్ పెట్టి ఇట్లా అంటే కొత్త వాటిలాగా మెరిసిపోతాయి తల తల. చూడండి, ప్రతిదీ కూడా మీకు అసలు క్లీన్ చేసినట్టే వచ్చేసింది బయటికి. వెండి క్లీన్ చేయడానికి ఇస్తాం చూసారా, ఆ విధంగా వచ్చిందనమాట. చూడండి, మీకు చక్రాల టిప్పు నచ్చినా, వెండి ఈ వెండి సామాన్ క్లీనింగ్ టిప్ నచ్చినా, ఏది నచ్చినా కానీ మీరందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా అందరికీ రీచ్ అవుతుంది అనమాట. వెండి వస్తువులు ఉన్న వస్తువుల్లో నేను అన్నీ వేసేసాను, ఏనుగులు కూడా వేశాను, అవి కూడా చాలా తెల్లగా వచ్చాయి చూసారా. అమ్మో, నా చెయ్యి అయితే చాలా కాలిపోయిందండి, గబుక్కుని తీసుకున్నాను, వేడిగా తగిలింది. చూడండి, మీకు చూపించడం కోసం తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయి. మీకు నచ్చిందా? నచ్చితే అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ఏ టిప్ బాగుంది అని.